Welcome to Right9 Media. మనకి మన Right9 మీడియాకి అయితే ఇప్పుడైతే ఒక ఫోన్ కాల్ అయితే వచ్చింది. అదేమిటో కాదు, నిడమర్రు మండలం నుంచి ఒక మహిళ తాడేపల్లిగూడెం ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతుంది. ఆ చికిత్స నిమిత్తం అయితే ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఆ బ్లడ్ అయితే ఒక ప్యాకెట్ కావాలంటే మనకి Right9 మీడియాకి అయితే కాల్ చేసింది. అయితే
హలో, చెప్పండి.
ఎవరండి ఎవరు?
అదే మా అమ్మగారు ఇలా మంచం మంచం కింద పడిపోయారండి.
ఏ ఊరమ్మా మీది?
మాది బావాయిపాలెం అండి.
బావాపాలెం. ఏ జిల్లా మీది?
పశ్చిమ గోదావరి జిల్లా అండి.
పశ్చిమ గోదావరి జిల్లా. ఏ మండలం?
నిడమర్రు మండలం అండి.
సరే, ఏమైంది మీ అమ్మగారికి? ఏమైందమ్మా?
మంచం మంచం కింద పడిపోయింది. పడిపోతే ఇలాగ శీల మన సొట్ట ఉంటుంది కదండి,
ఓకే అండి, ఓకే
అది సిక్కిందండి.
Okay okay. ఇప్పుడు ఏం చేయాలా?
ఇప్పుడు బ్లడ్ కావాలండి.
మీరు Right9 media మొన్ననే ఈ ఛానల్ అయితే ప్రారంభించాం. అయితే దీనిలో భాగంగా చిరంజీవి పుట్టినరోజు వేడుకలు అయితే ఇందాక ప్రత్తిపాడులో అయితే ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా చిరంజీవి అభిమానులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా బ్లడ్ ఇస్తామని కూడా వాళ్ళు చెప్పారు. అయితే వాళ్ళు నిజంగా బ్లడ్ ఇస్తారా, ఈ టైంలో వస్తారా రారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే వారు రానప్పటికీ కూడా Right9 media blood ఏర్పాటు చేసే ప్రయత్నం కూడా చేసే యోచనలో ఉంది. అయితే మనం కాల్ చేసి మాట్లాడదాం, వారు ఏమంటారు, వారి మాటల్లో వారికి తెలియకుండా కాల్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి. నమస్కారం అండి బాబా. మేము కొద్దిగా బాబా నుంచి మాట్లాడుతూ ఉండే, మా పెద్దమ్మకి ఏదో ఆపరేషన్ అని తాడేపల్లి కూడా వచ్చామండి బాబా. అదే దాన్ని బాబాల నుంచి మా పెద్దమ్మ గారు పడిపోయిందండి. మేము ప్రైవేట్ ఆసుపత్రిలో తాడేపల్లిగూడెంలో వైద్యం చేయించాలండి వచ్చామండి. మా పెద్దమ్మ గారికి అండి ఆపరేషన్ చేస్తారండి తెల్లారి గట్లండి. మాకేమో ఏ పాజిటివ్ బెడ్ కావాలండి బాబా, మీ నెంబర్ ఇచ్చారండి. మీరు చిరంజీవి ఫ్యాన్స్ అంట కదండి బాబు మీరా?
అవునండి, అవునండి.
మరి మాకు బ్లడ్ కావాలండి, ఏ పాజిటివ్ బ్లడ్ అండి. కొద్దిగా మాకు ఆపరేషన్ ఉందండి మా పెద్దమ్మకి బాబా, మీ కాళ్ళు పెట్టుకుంటామండి బాబా.
అంటే మేము చిరంజీవి గారి ఫ్యాన్స్. ఆయన ఎవరు అడిగినా మేము సాయం చేస్తారు.
ఇక్కడ మేము ప్రైవేట్ హాస్పిటల్ అండి, అదే స్టార్ హాస్పిటల్లో చికిత్సగా వచ్చామండి బాబా. ఆపరేషన్ ఉంది, స్టార్ హాస్పిటల్ అండి బాబా, స్టార్ హాస్పిటల్.
స్టార్ హాస్పిటల్.
ఏ పాజిటివ్ కావాలండి బాబా? ఎంతసేపట్లో కొద్దిగా ఏమన్నా అవుద్దంటారు? గంట అరగంటలో అవుద్దంటారు బాబాయ్?
మీకు అప్పుడే ప్రొఫైల్లో ఎక్కడికి రావాలని చెప్తే మేము
మాకు అదే రత్నాలయ ఏదో అన్నారండి బాబా. అక్కడ బ్లడ్ బ్యాంక్ ఉందంట కదండి బాబా. అక్కడికి మేము వచ్చేస్తామండి. కొద్దిగా మీరు కొద్దిగా మాకు ఏదో చేయండి బాబా. చిరంజీవి గారికి మీకు దండాలు పెట్టుకుంటామండి బాబా.
పెద్ద పెద్ద మాట మాట్లాడచ్చు.
మనం చేద్దాం ఖచ్చితంగా.
అక్కడికి వచ్చేస్తామండి, కొద్దిగా మీరు రండి బాబా, కొద్దిగా రండి, ప్రాణాన్ని రక్షించండి బాబా.
ఒక హాఫ్ అన్ అవర్లో, అరగంటలో అక్కడికి వస్తాం. ఏమండి?
ఓకే అండి బాబు, ఓకే అండి బాబు.
ఈ నెంబర్కి ఏమంటారు అక్కడ వచ్చారు?
ఈ నెంబర్ చేయండి, మా పెద్దమ్మనండి బాబా, సీత గారని బాబాలు ఉండే, 62 సంవత్సరాలు ఉండే పెద్దవాడండి మా పెద్దమ్మ, బత్తిన సీత గారండి.
సరే, అక్కడ చేస్తామండి బాగా అక్కడికి రండి.
ఓకే సార్, కొంచెం చేసి పెట్టండి సార్, మీ కాలు మొక్కుతాం సార్, మీ కాలు మొక్కుతాం sir.
మనం సాయం చేస్తాం.
Okay sir, okay sir, okay sir. చూసారుగా జనసేన నాయకుడు అంటే ఈయన, అలాగే చిరంజీవి ఫ్యాన్స్ కూడా స్పందించాడు, మన కాలుకైతే స్పందించాడు, బ్లడ్ కూడా ఇస్తా ఉన్నాడు. అదే ఏదైతే రత్నాలయ బ్లడ్ బ్యాంక్ ఉందో అక్కడికి ఒక హాఫ్ అన్ అవర్లో రమ్మన్నారు. అసలు నిజంగా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తాడా, మాట దాటేస్తాడా? మాట దాటేసినా కానీ మన Right9 media blood ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తుంది. మా కెమెరామెన్ వచ్చు, మన కుర్రవాళ్ళు వచ్చు, నేను వచ్చు, ఎవరైనా సరే ఒక బ్లడ్ ఇచ్చి వాళ్ళ ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా చిరంజీవి అభిమానులు అయితే వీళ్ళు బ్లడ్ ఇస్తారని కూడా మనం ఆశిద్దాం. నాతో రండి.
ఇద్దరు ఒకటే సరిపోతుంది అనుకుంటున్నాను.
పుట్టినరోజు సందర్భంగా చిరంజీవి అభిమానులంతా కూడా మనం ఒక కాల్ అయితే వచ్చింది Right9 మీడియాకి. అలాగే మనం చిరంజీవి ఫ్యాన్స్కి ఒక కాల్ చేయడం జరిగింది. బాబాల నుంచి ఎవరో ఒక మహిళకు బాగాలేదని ఇక్కడ లోకల్ హాస్పిటల్ అయితే చేశారు. వెంటనే స్పందించి చిరంజీవి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ రత్నాలయ బ్లడ్ బ్యాంక్ వచ్చారు. రత్నాలయ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది కూడా వెంటనే దానికి చూసి వెంటనే బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏ పాజిటివ్ బ్లడ్ అయితే ఇక్కడైతే దానం చేస్తున్నారు. చూశారు కదా చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఎంత బాగా పనిచేస్తుంది. అలాగే ఇక్కడ రత్నాలయ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కూడా 24 అవర్స్ కూడా అలాగే చేస్తున్నారు. ఎవరికైతే రక్తం కావాలో, ఎవరికైతే ప్రాణం ఇబ్బందులు ఉందో వాళ్ళ ప్రాణాలు నిలబెట్టే ప్రయత్నంలో ఇక్కడ రత్నాలయ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది కూడా చేస్తున్నారు. అలాగే జన సైనికులు కావచ్చు, చిరంజీవి ఫ్యాన్స్ కావచ్చు, వాళ్ళంతా కూడా ఎవరైతే ఆపదలు ఉన్నారో వారందరికీ కూడా రక్తమే కాదు ఏ రకంగా అయినా సహాయ సహకారాలు చేస్తాకి మేము ముందున్నామని కూడా వీరంతా కూడా చెప్తున్నారు. చూస్తూనే ఉండి మీ Right9 media.